అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం 22వ భాగం. రచయిత మోక్ష గారు. అలా చూస్తున్న వేద్ కళని బాగా కట్టిపడేసింది మాత్రం ఒక్క ఫోటో. చిన్న వయసులో ఉన్న మనుని చుట్టేసిన వేరొక అబ్బాయి. ఆ ఫోటో చేతిలోకి తీసుకొని, ఏయ్ ఇది నేనే కదా అనుకుని, గాయత్రి అత్త నాన్నకి సొంత చెల్లెలు కదా, మరి నాకెందుకు వీళ్ళెవరూ గుర్తుకులేరు, వీళ్ళొక్కసారి కూడా ఇంటికి రాలేదేంటో, ఒకవేళ నేను అబ్రాడ్లో ఉన్నప్పుడు వచ్చేవారేమో అని అనుకుంటూ బెడ్ మీద వాలి సీలింగ్ వంక చూసిన వేద్కి, అమ్మని దీని రూమ్కి సెంట్రల్ ఏసీ కూడానా, నా ఫ్లాట్లోనే స్ప్లిట్ ఏసీ కదా పెట్టించింది, దీని పప్పులు బాగా ఉడుకుతాయనుకుంటా ఇక్కడ అని అనుకుని కళ్ళు మూసుకున్నాడు వేద్. పొలం గట్టు మీద రాయుడు గారితో కలిసి అడుగులు వేస్తున్న మను చుట్టూ చూస్తూ, పనోళ్ళు తక్కువ వచ్చినట్టున్నారు, డబ్బులు తక్కువే ఇచ్చావా రాయుడు అని అడిగింది. అది బంగారం నీళ్లు నములుతున్న ఆయన్ని చూసి రాయుడు, నీకెన్నిసార్లు చెప్పాను డబ్బులు ఇచ్చేటప్పుడు కొంచెం చూసుకొని ఇవ్వమని, అక్కడికి నీకేదో ఆస్థానాలు సంస్థానాలు ఉన్నట్లుగా డబ్బులు ఏమైనా ఊరికే వస్తాయా అని అడిగింది మను. పోనీలే అమ్మడు, వాళ్ళు ఏ కష్టం వచ్చి పనికి రాలేదో, ఒకరోజు పనికి రాకపోతే వాళ్ళకి మాత్రం ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి చెప్పు అని అంటూ రాయుడు ఆమెను సముదాయిస్తూ చెప్పారు. నేనేమీ మరీ అంత జాలి లేని దాన్ని కాదులే రాయుడు, కాకపోతే మనం ఇచ్చే డబ్బులు ఆ మధ్య వాళ్ళు తీసేసుకుంటారు కానీ వాళ్ళకి ఇస్తారా చెప్పు, ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు నువ్వు దగ్గర ఉండమంటున్నాను అంతే అని అంది. ఈసారి నుంచి అలాగే ఇస్తానులే బంగారం అని అన్నారు. నువ్వెప్పుడు చెప్పేది ఇదే బంగారం అని అంటూ చిరుకోపంగా ఆయన మీసం పట్టుకుని లాగింది. తను చేసిన పనికి ఆయన బల్లు నవ్వేసి, అమ్మడు అడగడం మర్చిపోయాను, మీతో పాటు వచ్చిన ఆ అబ్బాయి అదే అతను నీ రూమ్మేట్, అటు ఇటు కాని వాడని చెప్పావు అంతనేనా అని అనుమానంగా అడిగాడు. అయ్యో రాయుడు కనిపెట్టేశాడే అని తల బాదుకొని, హా అవును రాయుడు అతనే, వేదు వాళ్ళ ఆఫీస్లో ఉద్యోగానికి కుదిరాడు, ఎక్కడా జాబ్ దొరకకపోయేసరికి వేదు దగ్గరే జాయిన్ అయ్యాడంట అని పళ్ళు కొరుకుతూ, కానీ రాయుడు అతను నాకు తెలుసన్న విషయం వేదుకి కానీ అతనితో వచ్చిన తన సెక్రటరీ ఆ భార్గవ్కి కానీ తెలియదే, నువ్వు చెప్పకు ప్లీజ్ అని అంటూ ముద్దుగా బ్రతిమలాడుకుంది మను. ఏ తల్లి అని అడిగారు ఆయన. అంటే ఆ ఆనంద్కి అదే ఆ సమస్య ఉంది కదా, అది ఉంది అని తెలిస్తే ఎవరూ అతనికి ఉద్యోగం ఇవ్వట్లేదు అంట రాయుడు, అందుకే రెజ్యూమ్లో ఆ సమస్య ఉన్నట్లు అతను చెప్పకుండా ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ఆ ఉద్యోగం వచ్చిందంట. ఉద్యోగం వచ్చిన కొన్నాళ్ళకి ఒకసారి బావ ఆఫీస్కి వెళ్తే నాకు కూడా తెలిసింది రాయుడు. అప్పుడు పాపం వాడు వచ్చి నా కాలు పట్టుకుని బ్రతిమాలి అతని గురించి చెప్పొద్దంటేను జాలేసి ఊరుకున్నానంది మను పెద్ద త్యాగం చేసిన దానిలా. మరి అతని వల్ల అల్లుడికి ఆఫీస్లో ఏదైనా ఇబ్బంది ఏమో కదా తల్లి, ఎవరూ లేని వేళ అల్లుడిని అతను ఏదైనా చేస్తేను అని అడిగారు రాయుడు. నీకింత దూరదృష్టి ఉంది అని అనుకోలేదు అని మనసులో అనుకుని, చచా అతను అలాంటి వాడే కానీ మంచోడే రాయుడు, పాపం అతని మీదే ఆధారపడి అతనికి ఒక కుటుంబం కూడా ఉంది, అందుకే చెప్పాలని అనిపించలేదు, నువ్వు చెప్పకే అని అంది. జాగ్రత్తమ్మా, వాడికి ఏదైనా కన్ను కుట్టి అల్లుడిని ఏదైనా చేస్తే మధ్యలో నష్టపోయేది నువ్వే తల్లి అని అన్నారు. అలాగే రాయుడు అని తల గిరగిరా ఊపేసింది మను. అలా పొలం పనులు అన్నీ కూడా చూసుకొని వచ్చి మధ్యలో వాళ్ళ కొబ్బరి తోటలో రెండు గంగా బోండాలు తాగి అప్పుడు ఇంటికి వచ్చారు ఆ ఇద్దరు కూడా. అప్పటికే ల్యాప్టాప్లో ఏదో వీడియో కాల్ అటెండ్ చేస్తూ ఉన్న వేద్కి పక్కనే కూర్చొని ఆనంద్ అతనికి కావలసినవి అందిస్తూ ఉన్నాడు. వేదు, నువ్వు అప్పుడే లేచావా అని అంటూ మను అతని దగ్గరికి రాబోతూ ఉంటే, మీటింగ్లో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు, మాట్లాడొద్దు అని అంటూ సైగ చేసి తన దగ్గర కూర్చోమని సైగ చూపించాడు. ఆనంద్కి ఎదురుగా కూర్చొని ఆనంద్ కేసి సీరియస్గా ఒక లుక్ ఇచ్చింది. ఆమె చూపు సోకనట్టే సార్ అంటూ వేద్కి కావాల్సిన అందిస్తుంటే ఆ వెనుకే వెళ్తున్న రాయుడు గారు ఒక క్షణం ఆగి వేద్కి ఊపిరి కూడా తగలనంత దగ్గరగా కూర్చున్న ఆనంద్ని వేద్ని మార్చి మార్చి చూసి మనుకి కళ్ళతోటి ఏదో చెప్పాడు. నేనున్నాను కదా రాయుడు అని చెప్పి ఆయన పంపించేసింది. ఏమైందన్నట్టు మనుని అడిగాడు ఆనంద్ కళ్ళతోనే. ఏం కాదులే అని తిరిగి కళ్ళతోనే సమాధానమిచ్చిన మను ఇంతలో వేద్ చూపు ఆమెపై తిరిగేసరికి మళ్ళీ ఏమీ తెలియనట్టు కూర్చుంది. మను వచ్చిందని తెలిసి తనను చూడటానికి వచ్చిన పక్కింట్లో ఉండే వాళ్ళ బాబాయ్ కొడుకు మనోజ్ హాయ్ అక్క అంటూ వచ్చి మను దగ్గర కూర్చున్నాడు. గట్టిగా మాట్లాడుకు, he is in work అంటూ వేద్ని చూపించి మనోజ్ని తన పక్కన కూర్చోమంది. హాయ్ అంటూ చిన్నగా చెప్పి మను పక్కనే కూర్చొని నా కోసం ఏం తీసుకొచ్చావు అని అడిగింది. ఆర్మాని టీషర్ట్ బ్యాగ్లో ఉంది, తీసుకొస్తానని లేవబోతూ ఉన్న మనుని ఆపి ఏంటి టీషర్టా అని నోరు సాగదీసి జీప్ బొమ్మ ఏమైనా తీసుకురాకపోయావా అని అన్నాడు వెటకారంగా. ఏమైందిరా అని అడిగింది మను. నేను ఇంకా చిన్నపిల్లనని అనుకుని కలలు కంటున్నావు నువ్వు. I am a grown up guy, ఇంకా టీషర్ట్లు బొమ్మలు కాదు. ఈసారి వచ్చేటప్పుడు నా కోసం ఐఫోనో మ్యాక్ బుక్కో తీసుకొనిరా అని ఆర్డర్ వేశాడు మనోజ్. అబ్బో అంటూ సాగదీసి నేనుంటోంది అమెరికాలో కాదు నాన్న, విశాఖపట్నంలో అంది. అది కాదక్క అని ఏదో చెప్పేవాడే ఆనంద్ చేతిలో ఉన్న ఫోన్ చూసి ఏయ్ వన్ ప్లేస్ న్యూ వెర్షన్ కదా అని అంటూ వచ్చి ఆనంద్ పక్కన కూర్చొని ఆనంద్ చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని nice mobile bro, camera quality ఎన్ని పిక్సెల్స్ అని అడిగాడు. పిక్సెల్స్ 8 బ్రో అని అన్నాడు మనోజ్తో. ఒక పక్క వేద్ చెప్తూ పనిచేస్తూనే ఉన్నా వావ్ అంటూ ఆ ఫోన్ అటు ఇటు తిప్పుతూ అక్క నేను అడిగేది ఇలాంటి ఫోన్ కోసమే అన్నాడు. ముందు చదువు మీద దృష్టి పెట్టుమను అని అతనిపై కోపడింది. వేద్ వాళ్ళిద్దరిని ఒక క్షణం అలాగే చూసి తిరిగి తన పనిలో పడ్డాడు. లాక్ ఓపెన్ చేయి బ్రో అన్నాడు మనోజ్. 4545 అన్నాడు ఆనంద్. Thanks bro, అడగగానే ఓపెన్ చేసిస్తావని అనుకున్నాను, ఏకంగా పాస్వర్డ్ చెప్పేశావు అని అంటూ ఆ ఫోన్ లాక్ తీసి అందులో ఫొటోస్ అన్నీ ఓపెన్ చేసి తీస్తుంటే మను అలా మరొకరి మొబైల్ ఓపెన్ చేయొద్దని నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను అని అంది అతనిపై కోప్పడుతూ మను. ఉష్ అబ్బా నువ్వు మాట్లాడుకు అని అంటూ ఆమెకి ఒక సీరియస్గా లుక్ ఇచ్చి అందులో ఉన్న ఫొటోస్ అన్నీ తీసి చూస్తూ బ్రో అచ్చు హీరోలాగా ఉన్నావు అని అంటూ ఆనంద్కి ఒక కాంప్లిమెంట్ ఇచ్చాడు. అప్పటి వరకు పనిలో మునిగిపోయిన ఆనంద్ మనోజ్ చెప్పిన మాట విన్నాక అతని స్టమక్లో బటర్ఫ్లైస్ తిరగడం స్టార్ట్ అయ్యి ఉబ్బి తబ్బిబ్బైపోతూ మనోజ్ భుజం మీద చేయి వేసి thanks అంటూ సిగ్గుతో మెలికలు తిరిగిపోయాడు. అదే టైంకి వచ్చిన రాయుడు గారు ఆనంద్తో రాసుకొని పూసుకొని తిరుగుతున్న మనోజ్ని చూడగానే.
చిర్రెత్తుకొచ్చి మనోజ్ అంటూ గట్టిగా కేకేశారు. ఆ అరుపుకి ఉలిక్కిపడిన వాళ్ళంతా ఆయన వైపు తిరిగితే వేద్తో సహా కోపంతో కళ్ళు ఎర్రగా మారిన ఆయన్ని చూస్తూ వినయంగా లేచి నిల్చొని ఏంటి పెదనాన్న అని అన్నాడు. ఆయన భుజంపై టవల్ విదిలించి పెద్దమ్మ పిలుస్తోంది నిన్ను అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన మాటపై లేచి వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు మనోజ్. అప్పటికప్పుడు ఆయన ఎందుకలా అరిచాడో అర్థం కాక, ఎందుకు కోపడ్డారో కూడా అర్థం కాక ఆనంద్ తన బుర్రని గోక్కుంటూ మను వంక చూసి ఏమైంది అని అంటూ మెల్లిగా అడిగాడు. ఆయన ఎందుకు అలా అరిచారో తెలిసిన మను ఆనంద్ వైపే చూసి ఇబ్బందిగా నవ్వుతూ ఏమీ లేదులే అని అంటూ తల అడ్డంగా ఊపింది. కాన్ఫరెన్స్ పూర్తయిన తర్వాత వేద్ ల్యాప్టాప్ని క్లోజ్ చేసి ఆనంద్కి ఇస్తూ నీ పని పూర్తయింది, ఇంక నువ్వు వెళ్ళు అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళాక మను వంక చూశాడు. కాఫీ తాగుతున్న మను కప్పు వేద్ ముందుకు జరిపి తాగుతావా వేదు అని అడుగుతుంటే వేద్ ఆ కాఫీ ఒక సిప్ వేసి కప్ కింద పెడుతూ పెద్ద చిన్న తేడా లేదా నీకు, అందరితో ఇలాగే బిహేవ్ చేస్తావా అని అడిగాడు. ఉఫ్ అంటూ తల విదిలించి మళ్ళీ క్లాస్ మొదలు పెట్టావా, నాకు వినే ఓపిక లేదు బాబు, నేను నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాలనంది. ఎక్కడికి వెళ్ళేది, అస్తమాను తిరుగుతూనే ఉంటావా, అత్తయ్య ఇందాకటి నుంచి ఒక్కతే కిచెన్లో కష్టపడుతోంది, వెళ్ళి హెల్ప్ చేయొచ్చు కదా అన్నాడు. ఇంట్లో రోజు చేసేది అదే కదా, ఇక్కడైనా రెస్ట్ తీసుకొని నన్ను అంది బాధగా. మరి అత్త ఎప్పుడు రెస్ట్ తీసుకుంటుంది, వెళ్ళు తనకి హెల్ప్ చేయి మొద్దు అని అన్నాడు. మరి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అని అంది మను. నువ్వింకా 2 డేస్ ఉంటావు కదా ఇక్కడ, అప్పుడు వెళ్ళి ఏదో ఒక రోజు వెళ్దువుగానిలే అని అన్నాడు వేద్. సరే నీకోసం వెళ్తున్నా అని అంటూ కిచెన్లోకి వెళ్ళింది మను. అసలు ఉత్త రోజుల్లో కనీసం ఆ గది వంక కూడా చూడని మను ఇప్పుడు తనకి తానుగా అలా కిచెన్లోకి వచ్చేసరికి అది చూసి గాయత్రి ఆశ్చర్యంగా తన నోరుని నొక్కుకొని అదేంటే దారి తప్పి ఇలా వచ్చావు అని అడిగింది గాయత్రి. పొద్దుట్నుంచి నువ్వు ఒక్కదానివే తెగ కష్టపడిపోతున్నావు కదా అని నేను నీకు హెల్ప్ చేద్దామని వచ్చాను అని అంటూ చెప్పి గాయత్రి చేతిలో నైఫ్ తీసుకొని ఉల్లిపాయలు కోస్తుంటే గాయత్రి తనను చూసి నవ్వుకొని వంట పని మొదలుపెట్టింది. మామయ్య ఏమంటున్నాడు అమ్ముడు అని అంది గాయత్రి. ఏమనట్లేదు గాయత్రి, రమ్మని చాలా బ్రతిమాలాను కానీ వేద్ వద్దంటే వద్దన్నాడు. మంకుగా ఇద్దరం వచ్చేస్తే ఆఫీస్ ఎవరు చూసుకుంటారని అన్నాడు. కిరణ్ కూడా అదే అనేసరికి నేను అదే కరెక్ట్ కదా అనుకుని మరేం మాట్లాడలేదు గాయత్రి అంది మను. అమ్ముడు పెళ్ళయ్యాక కూడా మామయ్య కిరణ్ అనే పిలుస్తున్నావా, వద్దు అన్నాను కదా అంది గాయత్రి. మా కిరణ్ నా ఇష్టం, పిలిపించుకునేవాడికి పిలిచేదానికి లేని నొప్పి మీకెందుకు అని అంటూ వాళ్ళ అమ్మని వెక్కిరించింది. మా నొప్పి ఇప్పుడు కాదు, రేపు పరాయి వాళ్ళ ముందు ఇలాగే పేరు పెట్టి పిలిస్తే వాళ్ళు మా పెంపకాన్ని అంటారు చూడు, అప్పుడు తెలుస్తుంది మా నొప్పి అని అంది గాయత్రి. అలా ఎవరైనా వచ్చి మిమ్మల్ని అంటుంటే నేను చూస్తూ ఊరుకుంటానా నేను అని అంది మను. ఇదిగో ఈ రౌడీ వేషాలే వద్దు అన్నది. అక్కడైనా కాస్త ఆడపిల్లలా ఉండమ్మా అని తనని బుజ్జగిస్తూ చెప్పింది గాయత్రి. సర్లే, కష్టమైనా ట్రై చేస్తాలే గాయత్రి, అంతగా నువ్వు అడుగుతున్నావు కదా అని అంటూ డ్రామాటిక్గా చెప్తూ ఉన్న మనుని చూసి తన అల్లరికి ముసిముసిగా నవ్వుకుంటూ, నువ్వే ఇలా చిన్నపిల్లల చేష్టలు చేస్తుంటే నీకు పుట్టే పిల్లలకి ఇంకేమి క్రమశిక్షణ నేర్పుతావే అని అంది గాయత్రి. Don't worry Gayatri, నన్ను పిల్లల్ని రూల్లో పెట్టడానికి వేదు ఉన్నాడు కదా, తనే తనకు కావాల్సినట్టు మార్చుకుంటాళ్లే అంటూ తల తిప్పి ఒక క్షణం వేద్ని చూసి తిరిగి గాయత్రి వంక చూసిన మను కూర కోసమని గుప్పెడు పచ్చిమిరపకాయలు తుంచి వేస్తున్న వాళ్ళ అమ్మని చూసి, అమ్మో గాయత్రి, కర్రీలో పచ్చిమిర్చి పేస్తే వేద్కి అసలు ఇష్టం ఉండదు, కావాలంటే పేస్ట్ కింద చేసివేయి అని అంది. అబ్బా, అప్పుడే వేదిష్టాలని బాగానే తెలుసుకున్నావే అని అంది. ఇప్పుడు తెలుసుకోవడం ఏంటి, చిన్నప్పటి నుంచి నేను తెలుసుకుంటూనే ఉన్నాను కదా గాయత్రి అంది. ఎక్కడా ఉంటుంది నీకు అన్ని మాటలు మాట్లాడడానికని మను చెవి పట్టుకుని ఒక్కసారి లాగింది. నన్ను ఇలా చెవి పట్టి లాగే ధైర్యం మన అపర్ణకే ఉండేది కదా గాయత్రి అని అంటూ ఏదో గుర్తుకొచ్చిన దానిలా, గాయత్రి అపర్ణ ఎలా ఉంది, దానికి ఏమైనా వేరే సంబంధాలు చూస్తున్నారా లేదా అని అడిగింది. మను నోటి నుంచి అపర్ణ అన్న పేరు వినగానే గాయత్రి గారే కాదు, ఆ బయట వరండాలో నిలబడ్డ వేద్ మొహంలో కూడా రంగులు మారాయి. మొన్న రాయుడు వైజాగ్ వచ్చినప్పుడు అడుగుదామని అనుకున్నాను, కానీ దాని ఫోన్ నెంబర్ కానీ మర్చిపోయాను నేను. ఎలా ఉందది అని అంటూ రెట్టించి అడిగింది మను. ఆ మాటతో తేరుకున్న గాయత్రి ఎలాగైనా మనుని ఆ మాట నుంచి తప్పించాలి అని, అమ్ముడు చెప్పడం మర్చిపోయా, చిన్నపిన్ని వాళ్ళ ఇంట్లో గోరింటాకు చిగురుంది, వెళ్ళి కోసుకునిరా, నీకు ఇష్టం కదా, రుబ్బిస్తాను పెట్టుకుందు అంది గాయత్రి. ఒక అరగంట ఆగి వెళ్తాలే గాయత్రి అంది మను. కొత్త ఆకని చెప్పి ఊర్లో అందరూ అదే కోసుకుపోతున్నారు అమ్ముడు, నీకోసం అని నిన్నటి నుంచి మీ పిన్ని దానికి కాపలా కాస్తూ కూర్చుంది, వెళ్ళి కోసుకొచ్చేసేయ్ అని చెప్పడంతో మను ఇంకా కాదనలేక వాళ్ళ అమ్మ మాటకి తల ఊపి పక్కింటికి వెళ్ళింది. ఉరుకుతూ గెంతులు వేసుకుంటూ వెళ్ళిన మనుకి ఎదురు వచ్చిన వాళ్ళ బాబాయిని చూసి పెద్దబ్బాయి అని అంటూ ఆయన్ని చుట్టేసుకుంటూ బయటికి వెళ్తున్న ఆయన కూడా వెళ్ళే ఆయన ఆగిపోయి మనుని చూసి తనని దగ్గరికి తీసుకొని, ఏమే చిట్టి వచ్చింది చూడు అని అంటూ ఇంట్లో ఉన్న వాళ్ళ ఆవిడికి వినిపించేలా ఒక కేక వేసి, ఎంతసేపు అయింది చిట్టి వచ్చి అని అంటూ మనుని అడిగాడు. పొద్దుటే వచ్చాను పెద్దబ్బాయి, నాన్నతో పొలానికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను, గోరింటాకు కోసుకుందామని ఇలా వచ్చాను అంటూ బుట్ట పట్టుకొని అటూ ఇటూ తను ఊగుతూ ఉంటే, నీకెందుకే అమ్ముడు, మీ పిన్ని ఉంది కదా, తను కోసిస్తుంది కదా అని అంటూ ఆయన పని మీద బయటికి వెళ్ళిపోతే అప్పుడే లోపల నుంచి వచ్చిన మను వాళ్ళ పిన్ని శైలజ మనుని చూసి, చిట్టి మీ దొడ్లో వేప చెట్టు ఆకులు అన్నీ తుడిచి ఎత్తిపోసేసరికి భుజాలు పట్టేశాయి, ఆ గోరింటాకేదో నువ్వే కోసుకోరాదు అంది. వాళ్ళ పిన్ని గురించి తెలిసిన మను చిన్నగా నవ్వుకొని గోరింటాకు కోస్తుంటే ఆ పక్కనే నడుం మీద చేతులు పట్టుకొని నిలబడి తను కోసేది చూస్తూ, మొత్తం కోసేసుకో చిట్టి, కొంచెం నాకు ఉంచు అంది. ఎందుకు పిన్ని, అమ్మ రుబ్బిస్తుంది కదా, మళ్ళీ నువ్వు రుబ్బుకోవడం నీకెందుకు శ్రమ అని అంది మను. చేతికా ఇంకేమైనా ఉందా?
కొత్త సోకులు ఏంటి అంటూ మీ బాబాయ్ నన్ను ఏదో ఒకటి ఎత్తిపొడుస్తూనే ఉంటారు కదా, ఆ గోరింటాకు రుబ్బుకొని నా తలకి పెట్టుకుందామని చిట్టి అని అంది శైలజ తల వెంట్రుకల్ని వెనక్కి నెడుతూ. మను వాళ్ళ పిన్నిని చూసి నవ్వుకొని గోరింటాకు కోస్తూ ఉంటే, మీ సిటీ పిన్ని ఎలా ఉంది చిట్టి అని అడిగింది. ఆవిడ సిటీలో ఉంటుంది కదా, ఈవిడ పల్లెటూరికే పరిమితం అయిపోయిందని ఆవిడ బాధ అని మనసులో అనుకుని, సుకన్య పిన్ని గురించేనా నువ్వు అడిగేది? పాపం ఏం చెప్పమంటావులే పిన్ని, అంత పెద్ద సిటీ, ఆ ఇంట్లో ఇరుగు పొరుగు పలకరింపు లేక ఒంటరిగా ఉంటుంది. చిన్నబ్బాయి ఏమో ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలా, పింకీ కూడా ఇంటి దగ్గర ఉండదు, ఇంట్లో ఒంటరిగా తన కష్టం తనది. దానికి తోడు పిన్నికి ఉన్న లో బీపీ, పనివాళ్ళు కూడా లేకుండా ఇంటి పనంతా తన్నెత్తినే వేసుకుంటుందేమో. మొన్న ఒక రోజు బీపీ డౌన్ అయ్యి ఇంట్లో స్పృహ తప్పి పడిపోయింది. ఆ రోజు టైంకి నేను ఏదో పని ఉండి ఇంటికి వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏమయ్యేదో పిన్ని అంటూ భయపడుతూ చెప్పింది మను. దానికి ఆవిడ మను కనపడకుండా మూతి 30 వంకర్లు తిప్పుతూ, ఇక్కడ నా పరిస్థితి కూడా అంతేనమ్మా, మీ బాబాయ్ పనికి వెళ్తే ఇంట్లో నా పని నాదే. మొన్న మంచం మీద నుంచి జారి కింద పడితే జబ్బ నొప్పి పెట్టి 2 రోజులు నేనే బాధపడ్డాను, కానీ కనీసం ఏ ఒక్కరు ఎలా ఉందని కూడా నన్ను అడిగిన వాళ్ళే లేరు అని అంటూ వాపోయింది శైలజ. ఇంతలో మను గోరింటాకు కోయడం కూడా అయిపోయేసరికి బుట్ట సర్దుకొని, సరే పిన్ని మళ్ళీ వస్తాను, ఇదిగో నీకు వదిలేసిన గోరింటాకు నూనెలో బాగా మరిగించి తలకి పట్టించని చెప్పి ముసిముసిగా నవ్వుతూ తన ఇంటికి వచ్చేసింది. మను వచ్చేసరికి వేద్ పక్కన కూర్చొని ఊసులు చెప్తున్న పింకీని చూసి తను గబాల్న వచ్చి వేద్కి పింకీకి మధ్యలో దూరిపోయి కూర్చొని, ఎంతసేపు అయిందే వచ్చి రాక్షసి అని అంటూ అడిగింది. రాక్షసి పింకీ మనుని చూసి పళ్ళు నూరుకొని, ఒక అరగంట ఆగితే అందరూ కలిసి వచ్చేవాళ్ళమే కదా అంది. నీతో కలిసి రావడం ఇష్టం లేకే నేను నీకంటే ముందు వచ్చేసిందంటూ వేద్ భుజం మీద వాలిపోయి, శంకరు సుకన్య పిన్ని ఎక్కడా అని మను అడుగుతుంటే వేద్ చెల్లున మను మూతి మీద కొట్టి పేర్లు పెట్టి పిలవద్దన్నానా అన్నాడు. వేద్ కొట్టింది చూసి పింకీ పగలబడి నవ్వితే వేద్ కొట్టినందుకంటే పింకీ నవ్వినందుకే మను ఉడుక్కుంటూ, అబ్బా ఎంత గట్టిగా కొట్టావో, నీతో మాట్లాడనని సనుక్కుంటూ కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. వెళ్తున్న మనుని చూసి చిన్నగా నవ్వి ఊరుకొని పింకీతో మాటల్లో పడ్డ వేద్ మను సంగతే మర్చిపోయాడు. కథ ఇంకా ఉంది. మరి వేద్ కోపడ్డాడని మను ఎక్కడికి వెళ్ళింది? అసలు వేద్ మేనత్త మేనమామల్ని తన వాళ్ళందరినీ కూడా అలా ఎలా మర్చిపోయాడు? అంటే వేద్ గతంలో తనకి ఏం జరిగింది? నిజంగా లిల్లీ వేద్ని వదిలి వెళ్ళిపోయిందా లేక మరేదైనా జరిగిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.